కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో బీజేపీ జిల్లా స్థాయి బూత్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంపై పురంధేశ్వరి మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలపై తమ స్టిక్కర్లు వేసుకుంటున్నారని ఏపీ సర్కార్పై మండిపడ్డారు. ఇది స్టిక్కర్ల ప్రభుత్వం అంటూ ఆమె హేళన చేశారు. దేశంలో 80 కోట్ల ప్రజలు ఉచితంగా 5 కేజీల బియ్యం ఇస్తున్న ఘనత నరేంద్ర మోదీదే అని చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస కేంద్రం పేరు మార్చి జగనన్న కాలనీ అని పేరు పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు.
ఇవ్వాలి. ఎందుకంటే గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో ఏదైతే ఉందో దాన్ని మేము బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తామని అన్నారు. 22 కోట్ల రూపాయలతోటి ఆ బస్ డిపో ఏదన్నా నిర్మాణం చేశారేమో, కానీ ఆ ప్రాంగణం కనుక చూసినట్లయితే చిన్నపాటి జల్లు పడితే చాలు అదంతా కూడా ఫ్లడ్డింగ్ అయిపోయేటువంటి పరిస్థితి. అక్కడ ఎటువంటి పారిశుద్ధ్యం లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు. అదేవిధంగా గుడివాడ నుండి కంకిపాడు వరకు 24 కిలోమీటర్లు విస్తరించి ఉన్నటువంటి రోడ్డు అది ఎంత అధ్వానంగా ఉందో ఈ ప్రాంత ప్రజలను అడిగితే తెలుస్తుంది. దగ్గర దగ్గర 17 మంది అక్కడ యాక్సిడెంట్లకి లోనయ్యి వారు ప్రాణాలు కోల్పోవటం జరిగింది. వాట్సాప్లో చూసినట్లయితే చాలా దారుణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లను చూపిస్తున్నారు. చంద్రయాన్ చంద్రమండలానికి వెళ్ళినటువంటి కొత్తలో ఆంధ్ర మొట్టమొదటి చిత్రపటం చంద్రయాన్ నుండి వచ్చింది అని చెప్పి చూపిస్తూ రాష్ట్రంలో గుంతలమయంగా ఉన్నటువంటి రోడ్ల ఫోటోల్ని ప్రజలు వాట్సాప్లో పెట్టారంటే ఇంకా ఇంతకంటే ఘోరమైనటువంటి పరిపాలన ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఉంటుంది అని చెప్పి నేనైతే భావించడం లేదు.